భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై ఆరు కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలలో భారత ప్రభుత్వం యొక్క ఆర్థిక నిర్మాణంతో వ్యవహరిస్తుంది. ఇది పబ్లిక్ ఫండ్స్ నిర్వహణ కోసం ఫ్రేమ్వర్క్ను నిర్దేశిస్తుంది. దాని నిబంధనల యొక్క వివరణాత్మక వివరణ ఇక్కడ ఉంది. క్లాజ్ ఒకటి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా మరియు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ స్టేట్స్. ఈ నిబంధన రెండు కన్సాలిడేటెడ్ ఫండ్ల సృష్టిని తప్పనిసరి చేస్తుంది. కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా వీటిని కలిగి ఉంటుంది. పన్నులు, సుంకాలు, రుసుములు మొదలైన అన్ని ఆదాయాలు భారత ప్రభుత్వానికి అందుతాయి. ట్రెజరీ బిల్లులు, రుణాలు లేదా ఇతర రుణ విధానాల ద్వారా భారత ప్రభుత్వం సేకరించిన అన్ని రుణాలు, భారత ప్రభుత్వం గతంలో చేసిన రుణాల చెల్లింపులు. రాష్ట్ర ఏకీకృత నిధి వ్యక్తిగత రాష్ట్ర ప్రభుత్వాలు సేకరించిన సారూప్య ఆదాయాలు, రుణాలు మరియు తిరిగి చెల్లింపులను కలిగి ఉంటుంది. ఈ నిధులు అన్ని ప్రభుత్వ ఆదాయాలు జమ చేయబడే ప్రధాన ఖాతాలు మరియు వాటి నుండి అన్ని ఖర్చులు చేయబడతాయి. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలకు ఇవి ప్రధానమైనవి. క్లాజ్ రెండు పబ్లిక్ అకౌంట్ ఆఫ్ ఇండియా మరియు public account of states. Consolidated ఫండ్లో భాగం కాని కేంద్ర లేదా రాష్ట్ర ప్రభుత్వాలు స్వీకరించిన అన్ని ఇతర ప్రజా ధనాన్ని సూచిస్తుంది. ఉదాహరణలు: ప్రావిడెంట్ ఫండ్ డిపాజిట్లు, పొదుపు పథకాలు, జ్యుడిషియల్ డిపాజిట్లు, ట్రస్ట్లు మరియు ఇతర ఇతర రసీదులు. ఈ నిధులు విడిగా నిర్వహించబడతాయి మరియు భారత పబ్లిక్ ఖాతా లేదా సంబంధిత రాష్ట్ర పబ్లిక్ ఖాతాకు జమ చేయబడతాయి. క్లాజ్ మూడు కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి కేటాయింపు. ఉపసంహరణలపై పరిమితి. పార్లమెంటరీ లేదా శాసన అధికారం లేకుండా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా లేదా రాష్ట్రం నుండి డబ్బు విత్డ్రా చేయబడదు. నిధుల కేటాయింపు. ప్రభుత్వం దీని ప్రకారం మాత్రమే కన్సాలిడేటెడ్ ఫండ్ నుండి నిధులను ఉపయోగించగలదు. పార్లమెంటు ఆమోదించిన చట్టాలు కేంద్ర ప్రభుత్వం కోసం లేదా రాష్ట్ర శాసనసభలు రాష్ట్ర ప్రభుత్వాల కోసం. వార్షిక బడ్జెట్ ప్రక్రియ మరియు విభజన చట్టాలతో సహా రాజ్యాంగంలో వివరించిన విధానాలు. ముఖ్యాంశాలు: కన్సాలిడేటెడ్ ఫండ్ అన్ని ప్రభుత్వ రసీదులు మరియు ఖర్చులకు ప్రధాన ఖాతా. పబ్లిక్ ఖాతా ఇతర సంస్థలు లేదా వ్యక్తుల కోసం ప్రభుత్వం ట్రస్ట్లో ఉంచిన నిధుల కోసం. శాసన పర్యవేక్షణ, జవాబుదారీతనం మరియు పారదర్శకతను అందించడం ద్వారా శాసనసభ ఆమోదం లేకుండా ఎటువంటి నిధులు ఖర్చు చేయబడదని నిర్ధారిస్తుంది. ఈ ఫ్రేమ్వర్క్ ప్రజాధనం క్రమపద్ధతిలో నిర్వహించబడుతుందని మరియు రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా అధీకృత ప్రయోజనాల కోసం మాత్రమే ఉపయోగించబడుతుందని నిర్ధారిస్తుంది.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి విత్తము సాధారణ విషయములు. ఆర్టికల్ రెండు వందల అరవై ఆరు. భారతదేశము యొక్కయు రాజ్యముల యొక్కయు సంచిత నిధులు మరియు పబ్లికు ఖాతాలు. ఒకటి రెండు వందల అరవై ఏడవ అనుచ్ఛేదము యొక్క నిబంధనలకు మరియు కొన్ని పన్నుల యొక్కయు సుంకముల యొక్కయు నికర ఆదాయమును పూర్తిగా లేక అందుకొంత భాగమును రాజ్యములకు కేటాయించుటను గూర్చిన ఈ అధ్యాయములోని నిబంధనలకు అధ్యధీనమై భారత ప్రభుత్వము పుచ్చుకొనిన అన్ని రాబడులు మరియు ఖజానా వినిమయ పత్రములు, అప్పులు లేక అక్కర కొరకైన అడ్వాన్సుల ధనముల ద్వారా ఆ ప్రభుత్వము సేకరించిన అన్ని అప్పులు మరియు అప్పులు తిరిగి చెల్లింపు క్రింద ఆ ప్రభుత్వము పుచ్చుకొనిన ధనములనియు భారత సంచిత నిధి ఎనబడు ఒక సంచిత నిధిగా రూపొందవలెను మరియు ఏదేని రాజ్య ప్రభుత్వము పుచ్చుకొనిన అన్ని రాబడులు మరియు ఖజానా వినిమయ పత్రములు, అప్పులు లేక అక్కర కొరకైన అడ్వాన్సుల ద్వారా ఆ ప్రభుత్వము సేకరించిన అన్ని అప్పులు మరియు అప్పుల తిరిగి చెల్లింపు క్రింద ప్రభుత్వము పుచ్చుకొనిన ధనములనియు రాజ్య సంచిత నిధి ఎనబడు ఒక సంచిత నిధి రూపొందవలెను. రెండు భారత ప్రభుత్వముగాని దాని తరఫునగాని రాజ్య ప్రభుత్వముచేగాని దాని తరఫునగాని పుచ్చుకొనబడిన ఇతర పబ్లికు ధనములనియు సందర్భానుసారముగా భారత ప్రభుత్వము యొక్క ప్రభుత్వ ఖాతాకు లేక ఆ రాజ్యము యొక్క ప్రభుత్వ ఖాతాకు జతకట్టబడవలెను. మూడు భారతదేశ సంచిత నిధి నుండి గాని ఒక రాజ్యము యొక్క సంచిత నిధి నుండి గాని ఏ ధనములైనను శాసనము ననుసరించియు ఈ సంవిధానములో నిబంధింపబడిన ప్రయోజనములకు నిబంధింపబడిన రీతిలోనూ తప్ప వినియోజనము చేయబడరాదు. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one, Finance. General. Article two hundred sixty-six. Consolidated Funds and Public Accounts of India and of the States. one. Subject to the provisions of Article two hundred sixty-seven and to the provisions of this chapter with respect to the assignment of the whole or part of the net proceeds of certain taxes and duties to states, all revenues received by the Government of India, all loans raised by that government by the issue of treasury bills, loans or ways and means advances and all monies received by that government in repayment of loans shall form one consolidated fund to be entitled the Consolidated Fund of India, and all revenues received by the government of a state, all loans raised by that government by the issue of treasury bills, loans or ways and means advances and all monies received by that government in repayment of loans shall form one consolidated fund to be entitled the Consolidated Fund of the State.
two. All other public monies received by or on behalf of the Government of India or the Government of a state shall be credited to the public account of India or the public account of the state, as the case may be. three. No monies out of the Consolidated Fund of India or the Consolidated Fund of a state shall be appropriated except in accordance with law and for the purposes and in the manner provided in this Constitution.